ముందుగా దేవాతి దేవుడికి వందనాలు, అలాగే మీ అందరికీ వందనాలు. ఈరోజు మరి శ్రేష్టమైనటువంటి దేవుడి వాక్యాలు మనం ఈరోజు తెలుసుకుందాము. అయితే దేవుడి మందిరానికి వెళ్దామని అన్నప్పుడు, దేవుడి సన్నిధానానికి మనం వెళ్దాం అన్నప్పుడు, చర్చికి మనం వెళ్దామని అన్నప్పుడు, ఈ మూడు పదాలు ఒకటే, నేను కావాలని అర్థం కావాలని చెప్తున్నాను. అయితే చర్చికి మనం వెళ్ళాలి అని అనుకుంటున్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మన బిహేవియర్ ఎలా ఉంటుంది, మన ఇంట్రెస్ట్, మన యొక్క ఆసక్తి ఎలా ఉంటుంది? వెళ్దాంలే అని అన్నట్టు ఉంటుందా? అయ్య బాబాయ్ వెళ్ళిపోవాలి, దేవుడి సన్నిధి కదా, ఖచ్చితంగా మనం వెళ్ళిపోవాలి, త్వరగా వెళ్ళిపోవాలి, త్వరగా వెళ్ళాలి, దేవుడి పరిచర్య మనం చేయాలి, ముందుగా అందరికంటే దేవుడి సన్నిధిలో నేనే కనిపించాలని మనం అనుకుంటున్నామా? లేక దేవుడి సన్నిధికేగా, ఆదివారమే కదా వెళ్దాంలే అన్నంత నిరాశగా నిస్పృహతోటి అలాగే మనం ఉండిపోతున్నామా, నీరసంగా ఉండిపోతున్నామా? దేవుడి సన్నిధి అన్నప్పటికీ మన బిహేవియర్, మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మనలో ఉన్నటువంటి ఆసక్తి ఎలా పనిచేస్తుంది దేవుడి విషయాలు అన్నప్పటికీ మనం ఎలాంటి వారం అంటే ఈ లౌకిక సంబంధమైన ఆచారాలకేంటి, ఈ లౌకిక సంబంధమైన పండుగలకేంటి, ఈ లౌకిక సంబంధమైన కార్యక్రమాలకేంటి మనం ముందుంటాం. చాలా ఆసక్తి చూపిస్తాం కూడా. ఈ లోక సంబంధమైన విషయాలకు మాత్రం చాలా ఆసక్తి చూపిస్తాం. కానీ దేవుడి మాటలు వినడానికి కానీ, దేవుడి సన్నిధానికి వెళ్దామన్నప్పుడు కానీ, దేవుడి మాటలు మనం తెలుసుకుందాం అన్నప్పుడు కానీ మనము ఆసక్తిని చూపించలేము. ఎందుకంటే మనలో అంత పరిశుద్ధాత్ముడు లేడు కదా, అంత పరిశుద్ధాత్ముడు పనిచేసే అంత విధంగా మన భక్తి లేదు కదా. అందుకే మనకేమనిపించదు, చర్చికి వెళ్ళాలనిపించదు, వెళ్దాంలే అని అనిపిస్తుంది. అంటే వెళ్తారు, వెళ్దాంలే అని అనుకుంటాం. కానీ ఇలా ఉండకూడదు. మరి కొంతమంది భక్తులు ఏం చెప్తున్నారు, దేవుడి సన్నిధానికి వెళ్దామన్నప్పుడు వాళ్ళ హృదయాలు ఎలా ఉన్నాయంట, దేవుడి సన్నిధానికి వెళ్దామని అంటే వాళ్ళు ఎలా ప్రవర్తించారంట, వాళ్ళ హృదయంలో ఎలా ఉందంట స్పందన అని చూస్తే ముందుగా కోరహ కుమారుల గురించి తెలుసుకుందాం. కీర్తనలు రాసిన గ్రంథము 84వ అధ్యాయం ఒకసారి చూస్తే, కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము, కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము మొదటి నుంచి చూస్తే, సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు, యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవం గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవి. చూసారా, కోరహ కుమారులు రాశారు ఈ కీర్తన. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ మందిరానికి రావాలనే నా ఎంతో నేను ఆశపడుతున్నాను, నేను ఎంతో ఎదురు చూస్తున్నాను. జీవం గల దేవుని దర్శించడానికి నా హృదయము నా శరీరం ఆనందంతో కేకలు వేస్తున్నాయంట. మరి మన హృదయము, మన శరీరము నీరసమే, మన హృదయం కూడా నీరసంగానే ప్రవర్తిస్తుంది కదా. మనం ఈ రకంగా ఆలోచించుకుంటే మనం అంత భక్తులమనంటే చాలామంది కొంతమంది ఉంటారండి. ఎలా ఉంటారంటే దేవుడి సన్నిధిగానికి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చాలా మందిలో ఈ ఆతృత ఉంటుంది, ఈ ఆసక్తి ఉంటుంది.
కానీ చాలా మందిలో వెళ్దాంలే దేవుడి సన్నిధానికే కదా, వెళ్దాంలే వెళ్దాంలే అని అంటారు. పోనీ వెళ్ళే వాళ్ళకైనా ముందేముండాలి? అప్పుడే సండే ఇంకా అంత దూరం ఉందా, సండే త్వరగా వచ్చేస్తే బాగున్ను, సండే త్వరగా వచ్చేస్తే బాగుంటుంది కదా, చర్చికి త్వరగా వెళ్ళిపోవచ్చు కదా అని ఎంతమంది అనుకున్నారు ఇప్పటికొచ్చి? నేనైతే అనుకుంటాను. ఎలాగంటే తొందరగా సండే వచ్చేస్తే బాగున్ను, తొందరగా సండే వచ్చేస్తే బాగున్ను అని నేను అనుకుంటాను. చాలామంది మీలో కూడా అనుకుంటారు. అయితే మనం కూడా ఎలా ఉండాలంటే ఈ కోరహ కుమారుల వలె మనం ఎలా ఉండాలంటే దేవుని సన్నిధానికి వెళ్ళిపోవాలి, ఆయన స్తుతించాలి, ఆయన కీర్తించాలి, ఆయన విషయాలంటూ తెలుసుకోవాలి. దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అవి తెలుసుకోవాలి మనం. దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, ఆయనకి మనకు సంబంధం మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఎలాంటిదో, ఆ బంధం విలువ ఏంటో మనం తెలుసుకోవాలని అంటే ఎక్కడికి వెళ్ళాలి? ఇంట్లో కూర్చుంటే మనకు దేవుడి విషయాలంటే అర్థమైపోతుందా? అర్థం కాదు కదా. కాబట్టి దేవుడు చెప్పిన మాటలను మనం అర్థం చేసుకోవాలంటే దేవుడి మందిరానికి మనం వెళ్ళాలి. ఎందుకంటే దేవుడి మందిరంలో ఏముంది, కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలో మనకి నేర్చుకుంటాం మనం అక్కడే. మన జీవితాన్ని మనం ఎలా నిలబెట్టుకోవాలో మనం నేర్చుకుంటాం. మన జీవితాన్ని దేవుడికి ఎలా అప్పగించాలో మనం నేర్చుకుంటాం. మన కుటుంబాన్ని ఎలా సరిచేసుకుంటూ ఉండాలో, ఎలా పాపంలో పడిపోకుండా మనల్ని మనం కాపాడుకుంటూ ఉండాలో, ఈ లోకానికి ఈ లోకం మాలిని అంటించుకోకుండా మనం ఎలా బ్రతకాలో, ఎలా జీవించాలో, ఈ పాపపు పంకిలమైన లోకంలో మనం ఏ విధంగా బ్రతకాలో, ఎలా పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలో మనం ఎలా నేర్చుకుంటామనంటే ఇంట్లో కూర్చుంటే నేర్చుకోం. పండగలకి పబ్బాలకి వెళ్ళిపోతే మనం నేర్చుకోం, మనం తెలుసుకోలేం. అలాగనే వాటికి వెళ్ళొద్దానంటేనే వెళ్ళండి, కానీ అంతకంటే ముఖ్యమైనది మనకి ఏంటి? దేవుని సన్నిధి. దేవుడికి ఇచ్చే ప్రియారిటీ మనం ఇవ్వాలి దేవునికి. ముందు దేవుడు, తర్వాత ఏమైనా. తర్వాత ఏమైనా అంటే మళ్ళీ లోక సంబంధమైన విషయాలు కాదండి. మళ్ళీ నేను ఒకటి చెప్తే మీరు ఇంకోలాగా అర్థం చేసుకుంటారు. కాబట్టి మనం ఏంటంటే దేవునికి ముందుగా ప్రియారిటీ ఇవ్వాలి మనం. ఏంటి, మనం ఈరోజు బ్రతికి ఉన్నాం, ఇలాగా చలిస్తున్నాం, మనం ఉనికిని కలిగి ఉన్నామంటే కేవలం ఆయన చూపించిన కృపే కదా, ఆయన చూపించిన దయే కదా. మరి ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మనకు సమయాన్ని ఆయనకి ఇవ్వాలి. మరి ఒక్క దినము గడుపుటే 1000 దినముల కంటే శ్రేష్టమా అన్న ఈ వాక్యంలోనే ఉంది కదా 10వ వచనంలో, నీ ఆవరణలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమట. మరి అలాంటి శ్రేష్టమైన దినాన్ని మనం ఎంత వ్యర్థంగా గడిపేస్తున్నాము. ఏంటి, మనం ఒక రోజంతా గడిపేస్తామా? గడపం కదా. ఒక దినము గడిపితేనే 1000 దినాల కంటే శ్రేష్టమట. మనం ఉంటే మహా గట్టిగా మాట్లాడుతూ ఒక 2 గంటలు ఉంటాం, 3 గంటలు ఉంటాం. అందుకంటే ఒక రోజంతా గడిపేస్తున్నామా దేవుడి సన్నిధిలో? లేదు కదా. మరి దేవుడికి మనం సమయాన్ని ఇచ్చేది ఏది? ఏ రోజు ఇస్తున్నాం సమయాన్ని? ఇంట్లో ప్రార్థన చేసుకుంటాం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు, అందుకంటే ఎక్కువ చేసేస్తున్నామా? చేసేవాళ్ళు కూడా ఉన్నారులేండి, కొంతమంది ఉన్నారు, భక్తి పరులు ఉన్నారు, వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. కానీ వీళ్ళ ఉండాలని నేను మాట్లాడుతున్నాను. ఇదే కీర్తన గ్రంథంలో మరి దావీదు గారు ఏమంటున్నాడు? దేవుని సన్నిధానికి వెళ్ళాలన్నప్పుడు, దేవుని మందిరానికి వెళ్ళాలన్నప్పుడు మరి దావీదు గారు ఏం మాట్లాడుతున్నారంటే ఒకసారి చూడండి. కీర్తన గ్రంథము 122వ అధ్యాయము కీర్తనల గ్రంథము 122వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, యెహోవా మందిరమునకు వెళ్ళుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. చూసారా, జనులు యెహోవా మందిరానికి వెళ్దామని జనులు దావీదుతో అన్నప్పుడంట దావీదు సంతోషించాడంట. మరి మనం వెళ్దాంలే అంటాం, వెళ్దాంలే ఏదో ఎండ బాగా ఉంది కదా, గట్టిగా ఉంది కదా అని అంటాం, చలి గట్టిగా వేసేస్తుంది కదా ఈరోజు వద్దులే అని అంటాం. మళ్ళీ ఇంకేమంటాం, ఒకవేళ వర్షాలు వచ్చేస్తే వర్షం వచ్చేస్తుంది కదా వద్దని అంటాం. ఎన్ని సాకులు చెప్తామో మనం కదండి, చెప్తామా చెప్పమా సాకులు? కాబట్టి మనము దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు వెళ్తున్నాం అని అనిపించుకున్నప్పటికే మనము చాలా సంతోషంగా ఉండాలి. దేవుని మందిరానికే కదా వెళ్తున్నాం, ఈ పండుగలకు వెళ్తున్నాము, ఏదో కార్యక్రమానికి వెళ్తున్నాం, ఏదో ఫంక్షన్కి వెళ్తున్నాం, ఏదో మ్యారేజ్కి వెళ్తున్నాం అని అంటే ఎంత సంతోషంగా రెడీ అయిపోతామని అందరికంటే ముందు మనమే రెడీ అయిపోతాం కదా. మరి దేవుడి మందిరం అన్నప్పుడు కూడా నువ్వు అదే జాగ్రత్తగా ఉండాలిగా. అన్నీ చూస్తాడు దేవుడు, మనం చూడడాని అనుకుంటాం కానీ దేవుడు అన్నీ చూస్తాడు. ఎవడు నా మందిరానికి వస్తున్నప్పుడు ఎవడు ఆతృత కలిగి వస్తున్నారో, ఎవరు ఆసక్తితో వస్తున్నారని దేవుడు గ్రహించే మనసు గలవాడికి తెలీదండి. మనసు గ్రహించే వానికి తెలీదా? మనం సృష్టించిన వానికి తెలీదా? తెలుస్తుంది, అన్నీ తెలుస్తుంది దేవుడికి. కానీ తీర్పు దినాన మనం నిలబడకూడదనే, తీర్పు దినాన మనము నువ్వు ఆతృతతో రాలేదు, వచ్చావు, అయ్యో నేను వచ్చాను కదా, నీ సన్నిధానికి వచ్చాను కదా ప్రభా, అందరికంటే ముందు వచ్చాను కదా ప్రభా అంటే వచ్చావు, అందరికంటే ముందే వచ్చావు. భక్తి ఏది? ఏది భక్తి ఏది? నీ హృదయంలో ఉన్న కల్మషం పోలేదు, నీ హృదయంలో ఉన్న స్వార్థం పోలేదు, నీ హృదయంలో ఉన్న అసూయ పోలేదు, ఏమీ పోలేదు. వచ్చావు, ముందు వచ్చావు అని అడగడం దేవుడు మనల్ని అడుగుతాడు. కాబట్టి వెళ్తున్నామనంటేనే శుద్ధ హృదయంతో వెళ్ళాలి, పవిత్రమైన హృదయంతో మనం వెళ్ళాలి. మరి పవిత్రమైన హృదయం, పవిత్రమైన హృదయం మనకు ఎలా వస్తుంది అని అంటే, పవిత్రమైన మనసు మనకు ఎలా వస్తుంది అని అంటే కేవలం వాక్యంతో. కేవలం వాక్యం. దేని చేత యవనస్తులు తమ నడతను శుద్ధపరచుకుంటారంటే నీ వాక్యమును బట్టే కదా. మరి మన నడకలేంటి, మన ఆలోచనలు ఏంటి, మన మార్గాలు ఏంటి మరి దేవుడికి తెలుసు కదా. మరి మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, మన జీవితాన్ని ఆయనకి ఎలాగ అప్పగించాలి అంటే మన వాక్యం చదవాలి కదా. ఆ వాక్యం చదివితే దేవుడు మనతో మాట్లాడతాడు కదా. కోరహ కుమారుల వలె, దావీదు వలె దేవుని మందిరానికి వెళ్దాం అన్నప్పుడు ఈ ఆసక్తి ఉండాలండి. ముందు ఏ విషయంలో మనకు ఆసక్తి లేకపోయినా ఉండకూడదు. దేవుడి విషయంలో అన్నప్పుడు ముందు ఆసక్తి ఉండాలి మనకి. దేవుడి మందిరానికి వెళ్దామన్నప్పుడు ఎక్కలేని సంతోషం అంతా మనలో ఉప్పొంగిపోవాలి. అంత ఆనందం ఎవరిలో ఉంది ఈరోజు? కొంతమందిలో ఉందిలేండి. ఇలాంటి సంతోషం మనకు ఉండాలి. ఎగిరి గంతేసే అంత ఆనందం మనకు ఉండాలి. దేవుడి సన్నిధి ఇప్పుడే సండే వచ్చేసింది, సండే త్వరగా వచ్చేయాలి, సండే త్వరగా వచ్చేయాలని మనం కోరుకుంటూ ఉండాలి. ఎందుకు? విలువైన నీ మాటలు మేము తెలుసుకోవాలి సేవకుల ద్వారా. నాణ్యమైన సేవకులు, నాణ్యమైన వర్తమానాలు అందించే సేవకులు మనకు ఉన్నారు కదా.
కాబట్టి దేవా నువ్వు ఈరోజు ఏం మాట్లాడతావు, నువ్వు ఈరోజు ఏం మాట్లాడతావు అని ఎదురు చూసేవారిగా ఉండాలండి. మనం ప్రతి ఆదివారం కూడా ఎప్పుడు వస్తుందా అని మనం వేగిరపడే వారిగా ఉండాలి. దేవుని మాటలు వినడానికి వేగిరపడే వారిగా ఉండాలి. మనం దేవుడి మాటలు వినడానికి మనం వేగిరపడం. మరి ఏ విషయాలు వింటాం, ఏ విషయాలకు వేగిరపడతాం అంటే ఈ లోక సంబంధ విషయాలన్నీ మనకే కావాలి. ఈ లోకంలో ఏం జరుగుతుందో ఆ విషయాలకే మనం ఎక్కువగా ప్రియారిటీ ఇస్తాం. చెవులు మొత్తం వాటికే పెడతాం, కానీ దేవుడి విషయాలు పక్కన పెట్టేస్తాం. కనుక దేవుడి సన్నిధిలో ఏముంది, దేవుడి మందిరంలో ఏముందని అంటే సంతోషం ఉంది. మన కుటుంబాలను ఎలా కట్టుకోవాలో ఆయన సన్నిధిలో ఉంది. మనం ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలి, మన కుటుంబాల్ని, మనల్ని, మన భార్యాభర్తలు ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులు ఏ విధంగా ఉండాలి, పిల్లలు ఏ విధంగా ఉండాలి, వాళ్ళు లోకంలో చెడిపోకుండా ఎలా ప్రవర్తించాలని అన్ని విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. దేవుడు క్రమశిక్షణ కోరుకుంటాడు. అందుకబట్టే ప్రసంగి గ్రంథంలో అంటాడు, నీవు దేవుని మందిరకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంటాడు. ఎలా పడితే అలా వచ్చేస్తామంటే కుదరదు. ఎందుకంటే అది దేవుడి సన్నిధి, మన ఇల్లు కాదు కదా మన ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి. దేవుడి సన్నిధిలో కొన్ని రూల్స్ ఉంటాయి. దేవుడి సన్నిధిలో కొన్ని ఆయన ఇస్తాడు, క్రమశిక్షణలు ఇస్తాడు. దేవుడి సన్నిధిలో ఎలా పడితే అలా వచ్చేస్తాను, అనాలోచనగా వచ్చేస్తానంటే మన హృదయాన్ని త్వరపడనివ్వద్దు అన్నాడు. అనాలోచనగా పలకడానికి కూడా త్వరపడనివ్వద్దు అన్నాడు. అంటే మనం అనాలోచనగా కూడా ఏది పడితే అది మాట్లాడేయద్దు. దేవుడి సన్నిధిలో చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఏంటంటే అది పరిశుద్ధ స్థలము, దేవుడిని సంచరించే స్థలం అది. కనుక మన మాటలు కానీ మన ఆసక్తి కానీ దేవుడి వైపే ఉండాలి. దేవుడి మాటలు వినడానికి మనం ఎక్కువ ఆసక్తి చూపించాలి. ఈ రోజుండి రేపు గతించిపోయి ఈ లోక విషయ సంబంధాల విషయాల మీద కాదు కానీ నిత్యము నిలిచి ఆయన వాక్కుల మీద, ఆయన మాటల మీద మనం దృష్టి ఉంచాలి. కనుక ఈ విషయాలు మీ హృదయంలో భద్రపరుచుకుంటారనుకుంటూ ఈ కొన్ని విషయాల ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని మీరు గ్రహించారని కోరుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, జీవము కలిగిన ప్రభు, నీ పరిశుద్ధ పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు వందనాలు ప్రభా. నాయన, నీ సహాయం లేకపోతే మేము మాట్లాడేవారం కాదు తండ్రి. నీ సహాయం వల్లే నాయన మేము మాట్లాడగలిగాం ప్రభా. అయితే తండ్రి ప్రభా, మీరు ఇచ్చిన మాటలు బట్టి నాయన మమ్మల్ని మేము కట్టుకోవడానికి నాయన మీ సన్నిధి ఎలాంటిది, మీ మందిరంలో ఏముందని కొన్ని విషయాల ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు ప్రభా. ఈ వాక్యాలు ఎంతమంది అయితే విన్నారో వాళ్ళ హృదయంలో ఫలింపు దయచేస్తారని కోరుకుంటూ ఈ చిన్ని ప్రార్థన ప్రభును ప్రియరక్షకుడైన పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.